శ్రీకార్తీక పురాణము 12వ అధ్యాయము.
సాలగ్రామను dwadasi రోజున దానము చేసిన ఎడల పుణ్య ఫలము కలుగును.
దీనికి ఒక ఉదాహరణము కలదు, శ్రద్ధగా వినండి. salagrama దాన మహిమ. పూర్వము అఖండ గోదావరీ నదీ తీరంలో ఒకనొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసిస్తుండెను. అతి దురశాపరుడై నిత్యము ధనమును కూడపెడుతూ తాను అనుభవించక, ఇతరులకు పెట్టక, బీదలకు దానధర్మలు చేయక, ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుతూ ఏ జీవికి కూడా ఉపకారమైనా చేయక పరుల ధనాన్ని ఎలా అపహరించాలా అని తలుస్తూ కాలము గడుపుతుండెను.
అద్దొకనాడు తన గ్రామానికి సమీపంలో ఉన్న పల్లెలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణునకు తన వద్ద ఉన్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంత కాలానికి తన సొమ్ము తనకిమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా,
తమకీయవలసిన ధనమును ఒక నెలరోజుల గడువులో ఇవ్వగలను. మీ రుణముంచుకోను. నేను చనిపోయిన ఎడల మరుజన్మలో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలను అని వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అలా వీలులేదు అని ఆవేశము కొద్ది వెనకముందు ఆలోచించక తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని గొంతుకోసెను.
వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిల తన్నుకుని చనిపోయెను.
ఆ కోమటి భయపడి అక్కడే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకొంటారని జడసి పారిపోయెను.
బ్రాహ్మణహత్య మహాపాపము కనుక అప్పటినుండి ఆ వైశ్యునకు కుష్టివ్యాధి కలిగి నానా బాధలు పడితూ
కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకొనిపోయి నరక కూపములో పడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగ్గట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దానధర్మలు చేస్తూ,
పుణ్యకార్యలు ఆచరిస్తూ, నీడకొరకై చెట్లు నాటిస్తూ,
నూతులు చెరువులు త్రవ్విస్తూ మంచి కీర్తి సంపాదించెను. ఇలా ఉండగా కొంతకాలానికి త్రిలోక సంచారి అయిన నారదులవారు యమలోకము దర్శించి భూలోకమునకు వచ్చి
త్రోవలో ధర్మవీరుడి ఇంటికి వీచ్చేశారు.
ధర్మవీరుడు నారదులవారికి సాష్టంగ దండ ప్రణామములాచరించి, మహానుభావ, నా పుణ్యంకొలది నేడు తమ దర్శనము లభించింది. నేను ధన్యుడను, నా జన్మ తరించినది, నా ఇల్లు పావనమైనది. శక్తికొద్ది నేను జేయు సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును వీషదరించండి అని వేడుకునెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితము చెప్పదలచి వచ్చి తిని. శ్రీమహావిష్ణువుకు karthika మాసంలో శుద్ధ dwadasi మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున స్నాన, దాన, జపాదులు చేసిన అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతులలో ఏ జాతివారైనా, స్త్రీ అయిన పురుషుడైనా, జారుడనా, చోరుడనా, పతివ్రతాయైనా, వ్యభిచారిణి అయినా, కార్తీక శుద్ధ dwadasi రోజున సూర్యుడు తులారాశియందు ఉండగా నిష్ఠగా ఉపవాసం ఉండి సాలగ్రాములు దానము చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును.
నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవిస్తున్నాడు. అతనిని ఉద్ధరించటానికి నీవు
salagramam దానము చేయక తప్పదు.
అట్లు చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పెను. అప్పుడు ధర్మవీరుడు, మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానలు చేసి ఉన్నను. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలగనప్పుడు ఈ salagramam మనే రాతిని దానము చేసినంత మాత్రాన అతని ఎలా ఉద్ధరింపబడతాడని
నాకు సంశయముగా కలుగుతున్నది.
దీనివలన ఆకలిగొన్న వాని ఆకలి తీరునా, దాహముగొన్న వానికి దాహము తీరునా? కాక ఎందుకీ దానమును చేయవలెను? నేనీ సాలగ్రామదానమును మాత్రము చేయజాలను అని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకానికి విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలమాత్రంగా ఆలోచించావు. అది శిలకాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామదానము చేస్తే కలిగే ఫలమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తి చేయాలని తలంచిన నీకు ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయెను. ధర్మవీరుడు ధనబలము గలవాడై ఉండి దాన సామర్థ్యము కలిగియుండియు కూడా salagramam దానము చేయలేదు. కొంతకాలానికి అతడు చనిపోయేను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుటచేత మరణాంతరం
7 జన్మలయందు పులిగా పుట్టి, మరి 3 జన్మలందు వానరమై పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా జన్మించి ఉండెను.
అట్లు జరిగిన తరువాత 11వ జన్మలో
ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యౌవనకాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి పెండ్లి చేసెను.
పెండ్లి అయిన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగనాయని దివ్యదృష్టితో గ్రహించి
వెంటనే ఆమె చేత సాలగ్రామదానము చేయించి, నాకు బాలవైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి salagramam దానఫలము ధారవోయించెను.
ఆ రోజు కార్తీక
సోమవారమగుట వలన ఆ salagramam ఫలముతో ఆమె భర్త జీవించెను.
పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి తదుపరి స్వర్గముకేగిరి.
మరికొంతకాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడుగా పుట్టి నిత్యము సాలగ్రామదానము చేస్తూ ముక్తి పొందెను.
కావున కార్తీక శుద్ధ dwadasi రోజున
salagramam దానము చేసిన దాని ఫలము ఇంతింత కాదు,
ఎంతో ఘనమైనది. మీరు కూడా ఆ salagramam దానము శక్తిమేర చేయండి. 12వ రోజు పారాయణము సమాప్తం.